ఒకప్పుడు తెలుగు రాష్ట్రాలలో వార్ వన్ సైడ్ అన్నట్లుగా శాసించిన రాజకీయాలను శాసించిన ఇద్దరు మిత్రులు ఇప్పుడు సొంత పార్టీలోనే వార్ ఇన్సైడ్ అన్నట్లుగా పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. రెండు పార్టీలు అంటే ఆంధ్రప్రదేశ్లోని వైసీపీ, తెలంగాణలోని brs పార్టీ తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కొంటుంటే ఆ పార్టీ భవిష్యత్తు ఏమిటి అన్నది ఇప్పుడు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. ఈ రెండు పార్టీలకు భవిష్యత్తు లేదా? ఒకవేళ ఈ పార్టీలకు భవిష్యత్తు ఉంటే ఇప్పటి వరకు సాగిస్తున్న రాజకీయాలతో అది సాధ్యమా అన్నది ఇప్పుడు చర్చాంశనీయంగా మారింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో మరో బలమైన ప్రతిపక్షము ఇప్పటికీ పుంజుకోలేదు. అంటే ఏపీలో TDP, Janasena, బీజేపీ కూటమికి ఇప్పటికీ ప్రధాన ప్రతిపక్షంగా, బలమైన పక్షంగా వైసీపీనే ఉంది. ఎంత వలసలు కొనసాగి బలహీనంగా ఉన్నా బలమైన ప్రతిపక్షంగా ఇప్పటికీ వైసీపీనే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో వస్తే కాంగ్రెస్కు బలమైన పక్షంగా brs ఏ కనిపిస్తుంది. బీజేపీ బలమైన సీట్లతో ఉన్నప్పటికీ ఇంకా ఆ పాత్రను పోషించలేని పరిస్థితిలో కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో రానున్న రోజుల్లో ఈ రెండు పార్టీల భవిష్యత్తు ఏంటి, ఎలా తమ పార్టీ వైఖరిని మార్చుకుంటే ఈ పార్టీలకు భవిష్యత్తు ఉంటుంది, లేదు ఇదే పంతాలో కొనసాగితే ఆ పార్టీల భవిష్యత్తు ఏంటి అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను చివరి వరకు చూడండి, పూర్తిగా చూడండి. చూసే ముందు మా వీడియోకు లైక్ ఇచ్చి మా జానో జాగో టీవీకి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి. Welcome to Jano Jago TV. నేను మీ సయ్యద్ నిసార్ అహ్మద్. మిత్రులారా, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు రోజు రోజుకు ఉత్కంఠభరితంగా సాగుతున్నాయి. ఒకప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలలో అంతా తామే అని శాసించిన అధినేతలు ఇప్పుడు బిక్కు బిక్కుమంటూ భవిష్యత్తుపై ఆందోళనకు గురవుతున్నారు. దీనికి కారణం లేకపోలేదు. ఓటమి చెందాక ఫలానా పార్టీ, ఈ పార్టీ ఓటమి ఇలా ఇలా అని రకరకాల విశ్లేషణలు అటు వైసీపీ గురించి కానీ ఇటు brs గురించి కానీ ఇప్పటికే వచ్చేసాయి. అయితే ఈ రెండు పార్టీలు సమీప భవిష్యత్తులో క్లోజ్ అన్న ప్రచారం మాత్రం కూడా అంతే బలంగా కొనసాగుతుంది. నిజంగా ఈ రెండు పార్టీలు క్లోజ్ అవుతాయా? ప్రతిపక్ష అంటే అధికార పక్షాలు చేస్తున్న అంత తేలికగా ఈ రెండు పార్టీల భవిష్యత్తు నాశనం అవుతుందా, లేక గతంలో మాదిరిగా గతంలో TDP కావచ్చు, ఇటు కాంగ్రెస్ కావచ్చు, సర్వం కోల్పోయింది అని ప్రచారం సాగిన నేపథ్యంలో మరీ తిరిగి పుంజుకొని తెరపైకి వచ్చి అధికారం చేపట్టాయి రెండు పార్టీలు తెలుగు రాష్ట్రాల్లో. అలాంటి పరిస్థితికి తెలంగాణలో brs, మళ్ళీ ఏపీలో వైసీపీ వచ్చే అవకాశం ఉందా అంటే అవకాశాలు ఉన్నాయి. అదే సందర్భంలో తమ పంతా మార్చుకోకపోతే ఆ రెండు పార్టీలు కనుమరుగయ్యే పరిస్థితి కూడా ఉందన్నది రాజకీయ మేధావుల మాట. ఏమిటి రెండు పార్టీలు మార్చుకోవాల్సిన పంతా ఏమిటి? ఆ రెండు పార్టీలు కొత్తగా తీసుకురావాల్సిన ఆయుధ అస్త్రాలు ఏంటి, పోరాట అస్త్రాలు ఏంటి అన్నది ఇప్పుడు మా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ విషయాన్ని తెలుసుకునే ముందు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇటు ఏపీలో వైసీపీ కావచ్చు, ఇటు తెలంగాణలో brs పార్టీ కావచ్చు, ఎలాంటి రాజకీయాలు నడిపాయి, ఎలాంటి రాజకీయాలు నడపడం వల్ల ఆ రెండు పార్టీలు ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఘోర ఓటమిని ఎదుర్కొని సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నాయి అనేది ముందు తెలుసుకోవాలి. ఒక విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రము ఆంధ్రప్రదేశ్తో ఏర్పడ్డాక ఆ దాదాపు 10 ఏళ్ల పాటు తెలంగాణ సెంటిమెంట్ పేరుతో అధికారం చేపట్టిన brs, ఒకనాటి టిఆర్ఎస్, ఆ పార్టీ అధినేత KCR అంతా తానే వన్ వార్ వన్ సైడ్ అన్నట్టుగా నడిపారు. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలను 10 ఏళ్ల పాటు KCR శాసించారు. తెలంగాణ సెంటిమెంట్ పేరుతో ఆ రాజకీయాలు నడిపారు. కానీ 10 ఏళ్ల తర్వాత కూడా అదే సెంటిమెంటుతో రాణించాలని చూసిన కొత్త నినాదం తీసుకోకపోవడంతో KCR తెలంగాణలో ఓటమి చెందారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విషయానికి వస్తేస్తే 2014 సంవత్సరం నుంచి కూడా వైఎస్ఆర్ అనే ఒక పేరు, ఆ ఎమోషన్తో జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు నడిపారు. నన్ను చూడండి, వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకుగా వారసుడిగా నన్ను అంగీకరించండి, నన్ను చూసి ఓటేయండి అని ఆయన చేసిన రాజకీయాలతో 2019లో ఆయనకు తెలంగాణ ఏపీ ప్రజలు పట్టం కట్టారు. తెలంగాణలో 10 ఏళ్ల పాటు సెంటిమెంట్ పేరుతో రాజకీయాలు శాసించారు KCR. ఇటు ఏపీలో వైసీపీ అధినేత YS Jaganmohan Reddy వైఎస్ఆర్ అన్న 3 అక్షరాల పేరుతో దాదాపు 10 ఏళ్ల పాటు వైసీపీని శాసించడంతో పాటు 5 ఏళ్ల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పాలనను శాసించారు. కాకపోతే ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఇటు brs కావచ్చు, ఇటు వైసీపీ కావచ్చు ఘోర ఓటమిని పొందాయి. అయితే ఈ ఘోర ఓటమితో పాటు ఈ రెండు పార్టీల్లోని నేతలు అధికార పక్షం వైపు పరుగులు తీస్తున్నారు. తెలంగాణ విషయానికి వచ్చేస్తే brs నేతలు చాలా వరకు కాంగ్రెస్ పార్టీ కండువలు కప్పుకుంటున్నారు. ఇక శాసన మండలి ఎమ్మెల్యేలు పోతుంటే శాసన మండలిలో బలమున్న brs ను దెబ్బ కొట్టేందుకు కాంగ్రెస్ ఆపరేషన్ చేపడితే అందులో కూడా ఎమ్మెల్సీలు జోరుగా సాగుతున్నారు. ఇక brs పార్టీకి రాజ్యసభ సభ్యులు ఉన్న ఎంపీలు కూడా అటు బీజేపీ వైపు చూస్తున్నట్టు ప్రచారం సాగుతోంది. మరోవైపు ఏపీ విషయానికి వచ్చేస్తే కేవలం 11 మంది ఎంపీలు, 4 లోక్సభ సభ్యులు, 11 మంది రాజ్యసభ సభ్యులు ఉన్న వైసీపీకి తాజాగా రాజ్యసభ నుంచి ఝలక్ మొదలైంది. ఇప్పటికి ఇద్దరు రాజ్యసభ సభ్యులు, అది కూడా జగన్కు సన్నిహితంగా ఉన్న వారు రాజీనామా చేసి TDP లో చేరుతున్నారు. ఇక మిగిలిన మరో ఇద్దరు ముగ్గురు ఎంపీలు కూడా TDP తీర్థం పుంజుకునే అవకాశం ఉందని, ఇంకొంతమంది బీజేపీ, మరికొంతమంది Janasena లోకి పోయే అవకాశం ఉందని కూడా ప్రచారం తీవ్రంగా సాగుతోంది. ఇదంతా ఈ రెండు పరిణామాలు ఇటు brs కు కావచ్చు, ఇటు వైసీపీ కావచ్చు తీవ్ర సంక్షోభాన్ని గురి చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇటు తెలంగాణలో brs పార్టీ ఖేల్ ఖతమైందని ఒక ప్రచారాన్ని ఇటు కాంగ్రెస్ పార్టీ అటు బీజేపీ రెండు మొదలెట్టాయి. ఏపీలో కూడా వైసీపీ పని అయిపోయిందని అధికార TDP, Janasena, బీజేపీ కూటమి మొదలెట్టింది. ఈ నేపథ్యంలో ఇక రెండు పార్టీల భవిష్యత్తు ఆయా రాష్ట్రాల్లో కనుమరుగయ్యే అవకాశాలు ఉన్నాయా అంటే మరో గట్టి ప్రత్యామ్నాయం అధికార పార్టీలకు లేకపోయినందువల్ల ఈ రెండు పార్టీలకు సమీప భవిష్యత్తులో ఇంకా మనుగడ ఉండొచ్చు కూడా అన్న ప్రచారం కూడా సాగుతుంది. అయితే brs కావచ్చు, ఇటు వైసీపీ కావచ్చు, ఇప్పుడున్న సెంటిమెంట్, ఈ సెంటిమెంట్ అస్త్రాలతోనే మళ్ళీ ప్రజాక్షేత్రంలో వెళ్తే ఆ పార్టీల భవిష్యత్తు ప్రశ్నార్థకమేనని రాజకీయ వర్గాలు పేర్కొంటున్నాయి. ఎందుకంటే ఈ రెండు ఎమోషనల్ సెంటిమెంట్ అస్త్రాలు ఇప్పటికే ఈ ఎన్నికల్లో ఓడిపోయాయి. అంటే ప్రజలు ఈ ఎమోషన్ రాజకీయాలకు, సెంటిమెంట్ రాజకీయాలకు చమరగీతం పాడారు. ఇక ఈ రెండు పార్టీలకు కొత్త అస్త్రాలు, కొత్త నినాదంతో కూడిన అస్త్రాలు అవసరమని రాజకీయ వర్గాలు పేర్కొంటున్నాయి. ఈ విషయాన్ని మనం ఓసారి లోతులు వెళ్ళి తెలుసుకుందాం. గతంలో 2019 ఎన్నికల్లో ఏపీలో TDP ఘోర ఓటమి చెందింది. ఆ పార్టీకి చెందిన నలుగురు కూడా ఇటు వైసీపీలో చేరినప్పటికీ అధికారం చేరకపోయినా బయటికి వచ్చి వైసీపీ మద్దతుదారులుగా నిలిచారు. అదేవిధంగా పార్టీలోని భారీ నేతలంతా భారీగా వైసీపీలోకి చేరారన్నాడు. ఆ పరిస్థితుల్లో అంతటి సంక్షోభాన్ని, ఆ తర్వాత చంద్రబాబు అరెస్టు వంటి పరిణామాల నేపథ్యంలో TDP తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కొంది. అయినప్పటికీ చంద్రబాబు ఆ పార్టీని మళ్ళీ పటిష్టంగా 2024 ఎన్నికల్లో అధికారంలోకి తీసుకురాగలిగారు. తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీగా ముద్ర చాచింది. కమ్మ నాయకత్వంలో, కమ్మ సామాజిక వర్గ నాయకత్వంలో TDP ఉన్నప్పటికీ ఆ పార్టీకి బలమైన ఓటు బ్యాంకు బీసీఏ. తెలుగుదేశం ఏర్పాటు చేసే తొలినాళ్లలో ఆంధ్రుల ఆత్మ గౌరవం పేరుతో ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించారు. అయితే ఆంధ్రుల ఆత్మగౌరవం అన్న సెంటిమెంటును, ఎమోషన్ను ఆయన ఎలకాలం వాడుకోలేదు. ఒక ఎమోషనల్గా కొంతకాలం వాడుకున్నప్పటికీ ఆయన తాను అధికారంలోకి వచ్చాక ఈ పటేల్ పట్వారీ వ్యవస్థలను రద్దు చేసి బీసీలకు పెద్ద పీట వేశారు రాజకీయాలలో. ఒక రకంగా చెప్పాలంటే TDP రాకతోనే రాజకీయాలలో బీసీల రంగ ప్రవేశం పెద్ద ఎత్తున సాగింది. బీసీలు చాలా వరకు ఈరోజు రాజకీయాలలో ఉన్నారంటే అది TDP పుణ్యమే. ఇక జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్ విషయానికి వస్తే స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ కూడా తదనంతకాలం ఎక్కువగా తాను స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న సెంటిమెంట్ కాకుండా తనదైన ఒక నినాదంతో తెరపైకి వచ్చింది. ఇందిరా హయాంలో గరీబీ హటావో అన్న నినాదంతో ఇందిరాగాంధీ నాడు రాజకీయాలు నడిపారు. ఆ గరీబీ హటావో నినాదం ఇందిరాగాంధీకి ఎంతో ఆదరణ తెచ్చిపెట్టింది. అలా కాలక్రమంలో కాంగ్రెస్ అనేక నినాదాలు ఎత్తుకుంది. మళ్ళీ ఘోర ఓటమి చెందిన కాంగ్రెస్ తాజాగా రాహుల్ నాయకత్వంలో, అంటే రాహుల్ గాంధీ అగ్రనేతగా ఉండే ఖర్గే నాయకత్వంలో కొనసాగుతున్న కాంగ్రెస్ పార్టీలో రాహుల్ గాంధీ సరికొత్త నినాదం తీసుకున్నారు. భారత్ జోడో యాత్ర పేరుతో ఆయన జరిపిన నినాదంతో జరిపిన యాత్ర ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ప్రజల్లో ఎనలేని ఆదరణ తీసుకొస్తుంది. ఆ తర్వాత న్యాయ యాత్ర, ఇప్పుడు భారత్ జోడో యాత్ర పార్ట్ 2 చేయబోతున్నారన్న ప్రచారం కూడా సాగుతుంది. ఆ సంకేతాలు రాహుల్ గాంధీ కూడా ఇచ్చేశారు. ఇలా సరికొత్త నినాదాలతో ఏ పార్టీ సెంటిమెంట్తో, ఎమోషన్ అస్త్రాలతో తెరపైకి వచ్చినప్పటికీ కాలానుగుణంగా ప్రజా అజెండాను అస్త్రంగా మలుచుకునే ప్రయత్నం చేశాయి. అయితే ఇటు తెలంగాణలో టీఆర్ఎస్ కున్న brs పార్టీ పేరు మార్చుకున్నప్పటికీ ఎమోషన్ రాజకీయాలపైనే ఎక్కువ కాలం ఆధారపడింది, సరికొత్త రాజకీయాలకు తెరలేపలేదు. వాస్తవానికి చూస్తే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అయితే దళితుని సీఎం చేస్తా, ఉప ముఖ్యమంత్రిని ముస్లింని చేస్తాను, 12% రిజర్వేషన్లను మన ముస్లింకి ఇస్తాను, ప్రతి దళితునికి 5 ఎకరాల భూమి పంచిస్తానన్న నినాదం KCR ఎత్తుకున్నారు. కానీ 10 ఏళ్ల కాలంలో ఆ వాటికి చాలా దూరంగా ఉన్నారు. ఒక ముస్లింని డిప్యూటీ సీఎం చేయడం 5 ఏళ్ల పాటు, ఆ తర్వాత 5 ఏళ్ల పాటు హోమ్ మినిస్టర్ చేశారే తప్ప ఇటు ముస్లింలు కావచ్చు, అటు దళితులు కావచ్చు, పెద్దగా ప్రయోజనాలు చేకూర్చలేదు. 12% రిజర్వేషన్ల విషయం కావచ్చు, 5 ఎకరాల భూమి దళితుల విషయం సంబంధించి కావచ్చు, KCR తన హామీని నిలబెట్టుకోలేదు. ఈ పరిణామాలు కూడా brs ఓటమికి కారణమయ్యాయి.
ప్రతిసారి ఆయన తెలంగాణ సెంటిమెంట్ మీద ఆధారపడటమే ఆయన ఓటమికి కారణమై ఇటు 6 గ్యారెంటీ హామీలతో కొత్త నినాదం తెరపైకి వచ్చిన కాంగ్రెస్కు ప్రజలు పెద్ద ఎత్తున పట్టం కట్టి అధికారం ఇచ్చారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే తనను చూసి ఓటేయండి అని జగన్మోహన్ రెడ్డి తన తండ్రి వారసత్వం పేరుతో తనను చూసి ఓటేయండి, తనను చూసి ఓటేయండి అనే ఎమోషనల్ రాజకీయాలకి ప్రాధాన్యత ఇచ్చారే తప్ప ఆయన సరే భవిష్యత్తులో ఏం చేస్తాను, తాను ఏ వర్గానికి దగ్గరన్న కొత్త నినాదాన్ని మాత్రం ఇవ్వలేదు. ఇదే YS Jagan Reddy party ఘోర ఓటమికి కారణమైందని సమాచారం. ఆయనను చూసి ఓటు వేస్తారన్న ఏకైక నిర్ణయంతో అభ్యర్థుల ఎంపిక విషయంలో తానే స్వయంగా నిర్ణయాలు తీసుకున్నారు. దాదాపుగా 85 మంది ఎమ్మెల్యేలను స్థానము కొంతమందికి టికెట్ నిరాకరించారు. ఇన్ని కూడా చేసి కేవలం తన బొమ్మ చూసి జగన్ అన్న ఒక పేరును చూసి ఓటేస్తారని జగన్ భావించారు. మార్పు చేర్పులు చేసిన 85 నియోజకవర్గాల్లో ఒక్కటంటే ఒక్క నియోజకవర్గంలో కూడా వైసీపీ గెలవలేదు. ఘోర ఓటమి చెంది 11 ఎమ్మెల్యేలతో పాటు 4 లోక్సభ సీట్లు మాత్రమే గెలుచుకుంది. ఇంతవరకు ఈ రాజకీయాలందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు what next ఇదైపోతుంటే ఈ పార్టీలు సంక్షోభ పరిస్థితి ఎదుర్కొన్న ఈ తరుణంలో ఇటు brs నుంచి ఉన్న ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కాస్త కాంగ్రెస్ వైపు, రాజ్యసభ సభ్యులు బీజేపీ వైపు చూస్తున్నారని ప్రచారం జరుగుతోంది. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఇక కాంగ్రెస్ పార్టీలు, brs ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కాంగ్రెస్ పార్టీలోకి వలసలు కట్టేశారు కూడా. ఇక ఏపీ విషయానికి వచ్చేస్తే ఉన్న 11 మంది ఎమ్మెల్యేలు ఎవరు చేజారకపోయినప్పటికీ రాజ్యసభ సభ్యులు మాత్రం ఇప్పటికే వలసలు పర్వం కొనసాగుతోంది. ఎమ్మెల్సీలు కూడా, వైసీపీ యొక్క ఎమ్మెల్సీలు కూడా ఇటు TDP లోకి వచ్చేస్తున్నారు. ఈ రకమైన సంక్షోభాన్ని వార్ వన్ సైడ్ అని నడిపిన ఇద్దరు నేతలు ఇప్పుడు వార్ ఇన్సైడ్ అని పార్టీలో తీవ్ర సంక్షోభాన్ని చవిచూస్తున్నారు. పోతున్న నాయకులను ఆపలేక ఒక రకంగా అసహాయ స్థితిలో ఉండిపోతున్నారు. అయితే ఇది చూసే ప్రతిపక్ష అంటే ఈ పార్టీలకు ప్రతిపక్ష పార్టీలకు ఉన్న పార్టీలతో పాటు అధికారంలో ఉన్న తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, ఇటు ఏపీలో అధికారంలో ఉన్న TDP, Janasena, బీజేపీ కూటమిలు ఈ పార్టీల పనులు అయిపోయాయి అని ప్రచారం చేస్తున్నాయి. అయితే నిజంగా వారు చెప్తున్నట్టు ఈ పార్టీల పని అయిపోయిందా అంటే ఇప్పుడు చూసుకుంటే ఏపీ విషయానికి వస్తే కూటమికి కాస్తో కూస్తో ప్రతిపక్షంగా కనిపిస్తున్నది వైసీపీ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పటికీ ఊహించనంతగా పుంజుకోలేదు. వైసీపీ బలహీనపడి ఆ నేతలు కాంగ్రెస్లో చేరుతారు అనుకున్నప్పటికీ కాంగ్రెస్కు ఆ ఆదరణ మాత్రం రావట్లేదు. నేతలంతా ఇటు TDP, Janasena, బీజేపీ మొగ్గు చూపడంతో కాంగ్రెస్ పరిస్థితి ఇప్పటికీ జీరోగానే మిగిలింది. ఇక కూటమికి ఏకైక ప్రతిపక్షంగా ఎదుర్కొనే పక్షపక్షంగా వైసీపీ ఉంది. ఇక తెలంగాణలోకి వచ్చేస్తే కాంగ్రెస్ సర్కార్కు రెండు పార్టీలు ప్రత్యామ్నాయంగా ఉన్నాయి. ఒకటి బీజేపీ, రెండు brs. బీజేపీ ఉన్నప్పటికీ ఆ పార్టీలో నెలకొన్న పరిస్థితులు తలదారి పోతుండడంతో ఆ నేతలు కాంగ్రెస్కు గట్టి ప్రత్యామ్నాయం ఇప్పటికీ brs కనిపిస్తుంది. నేతలు పోతున్నప్పటికీ, చేజారుతున్నప్పటికీ ఇప్పటికీ brs ఉంది. అయితే ఇదే పరిస్థితి, ఈ నేతల అధినేతల తీరు మారకపోతే ఈ రెండు పార్టీల పరిస్థితి ఇదే విధంగా ఉంటుందా, పుంజుకుంటుందా అంటే చెప్పలేని పరిస్థితి. ఇదే పరిస్థితి కొనసాగిస్తే మాత్రము రెండు పార్టీలు ఖాళీ అయ్యే అవకాశం ఉంది. సమీప భవిష్యత్తులో ఏమవుతుందో కూడా చెప్పలేని పరిస్థితి. అయితే ఈ రెండు పార్టీలు, ఇటు brs కావచ్చు, అటు వైసీపీ కావచ్చు, రెండు పార్టీలు తమ యొక్క పంతాను మార్చుకోవాలి, తమ యొక్క పోరాట అస్త్రాన్ని మార్చుకోవాలని రాజకీయ వర్గాలు పేర్కొంటున్నాయి. ప్రజా అజెండాతో, కొత్త అస్త్రంతో, తెలంగాణ సెంటిమెంట్ పక్కన పెట్టి ప్రజను ఆకట్టుకునే కొత్త అస్త్రంతో brs తెలంగాణలో ఎంటర్ అయ్యి పోరాటం చేస్తే మళ్ళీ ఆ పార్టీ పూర్వవైభవం చూసుకునే అవకాశాలు ఉన్నాయని, అదేవిధంగా వైసీపీ, ఏపీలో వైసీపీ కూడా వైఎస్ఆర్ అన్న మూడు అక్షరాల సెంటిమెంటును, తనను చూసి ఓటేయండి అని జగన్ పెట్టుకున్న నమ్మకాన్ని, అంటే ఆ ఓవర్ కాన్ఫిడెన్స్, ఆత్మవిశ్వాసాన్ని, అతి ఆత్మవిశ్వాసాన్ని పక్కనెట్టి తాను కూడా ఏదో ఒక మెజార్టీ వర్గ ఓటర్ల, మెజార్టీ ఓటర్లతో కొత్త నినాదంతో వారిని ఆకట్టుకొని కొత్త అస్త్రంతో అడుగులేస్తే తప్ప ఇటు ఏపీలో వైసీపీకి, అటు తెలంగాణలో బీజేపీకి భవిష్యత్తు ఉండదని, ఒకవేళ కొత్త నినాదాలతో కొత్త అస్త్రాలతో మాత్రం తెరపైకి వస్తే రెండు పార్టీలు మనుగడ సాగించడమే కాదు, అవసరమైతే తన పూర్వ వైభవాన్ని కూడా చూసే అవకాశం లేకపోలేదని రాజకీయ వర్గాల మాట. మిత్రులారా, మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఈ వీడియోకు లైక్ ఇచ్చి మా Jano Jago TVకి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి.